బాబర్ ఒక రూత్లెస్ కాంకరర్. అంటే తాను గెలవడానికి, తాను విజేతను అని అనిపించుకోవడానికి లక్షలాది మంది భారతీయులను అత్యంత క్రూరంగా చంపేశాడు. అక్బర్ రాజస్థాన్లోని మేవాడ్లోని చిత్తోడ్గఢ్ కోటపై దండెత్తినప్పుడు ముప్పై వేల మంది హిందువులను ఊచకోత కోసేశాడు. ఔరంగజేబు వేలాది హిందూ ఆలయాలను, స్కూళ్లను సర్వనాశనం చేసేశాడు. కానీ మనం ఏం చదువుకున్నాం ఇప్పటిదాకా? Akbar the great, Babur the hero, Aurangzeb టోపీలు లేదో ఘనకార్యం చేశాడు. వాళ్ళు చేసిన చిన్న చిన్న మంచి పనుల్ని భూతద్దంలో చాలా పెద్దగా చూపించి వాళ్ళు చేసిన అత్యంత దయనీయమైన క్రూరమైన పనుల్ని కంప్లీట్గా విస్మరించాయి మన పాఠ్యపుస్తకాలు. కానీ ఎన్సీఈఆర్టీ నిన్న రిలీజ్ చేసిన eighth class social studies text బుక్లో ఈ విషయాలన్నీ ప్రస్తావించింది. మరి ఆరు దశాబ్దాలకు పైగా ఉన్న ఎన్సీఈఆర్టీ ఇన్ని దశాబ్దాలుగా ఎందుకు వీటిని విస్మరించింది? జిజియా పన్ను గురించి ఎందుకు వాస్తవాలు చెప్తూ ఒక పాఠ్యాంశంగా మన పాఠ్యపుస్తకాల్లో ముద్రించలేదు? జిజియా పన్ను ఏమిటో తెలుసా మీకు? ముస్లిమేతరులపై వేసిన పన్ను. డబ్బున్న హిందువులు ఆ పన్ను కట్టగలిగేవారు. ఆ పన్నుతోటి వాళ్ళు భోగలాలసులుగా విలాసాలను ఎంజాయ్ చేసేవారు. డబ్బు లేని హిందువులు ఆ పన్ను అవాయిడ్ చేయడం కోసం హిందూ మతం నుంచి ముస్లిం మతంలోకి మారిపోయారు. ఈ వాస్తవాలతోటి ఎందుకు పాఠ్యాంశాలను ముద్రించలేదు? ఎందుకు శివాజీ, శంభాజీ వీరగాథల్ని పాఠ్యాంశాలుగా ముద్రించలేదు? ఇప్పుడు ఎన్సీఈఆర్టీ ఎందుకు ఈ వాస్తవాలను వెలుగులోకి తీసుకొస్తోంది? ఎవరిని ప్రశ్నించాలి? దీనికి పాలకులే సమాధానం చెప్పాలి. మీరేమంటారు? మీ కమెంట్ రాయండి అండ్ దీన్ని షేర్ చేయండి.